మంచం మీద కూర్చుని చెప్పండి.
ఏం చేస్తున్నారు ఇప్పుడు? వానికి పొరక నీకు పొరక సరిపోయినారు ఇద్దరు. వానికంటే ఈ పొరకంగా
అవతలైపోరా, అవతలైపో.
తీ బాబా.
అంటే ఓటై
మంచం ఎత్తలేకుంది.
రే అటు కాదు, ఇక్కడ వెనక్కి అక్కడ ఉడుకుగా.
పాప
అది చూడు కంకి పట్టుకుంటుందో.
కోతి.
అది డెలివరీ అయితే రెండు మూడు రోజులు.
నువ్వేనా డెలివరీ చేసేది?
నేనే.
సరేలే.
జొన్న తింటే పౌష్టికం కాబట్టి అందుకు.
Hi friends, welcome to my channel. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మొత్తానికైతే మీకు రెండు రోజులు చెప్తూనే ఉన్నాం కదా, కోత పంటకు వచ్చేసింది, కోత కోత పంటకు వచ్చే
పంట కోతకొచ్చింది.
పంట కోతకు వచ్చేసిందని. సో ఏంటంటే ఈరోజు మన చేను అయితే కోతకు వచ్చేసింది అనమాట. కోసి కో కోపిచ్చేసినాము. సో ఏంటంటే మేము అందాజు అయితే రెండున్నర రెండు ఎకరాలు వచ్చేసి ఐదు ఐదు ట్రాక్టర్ల ఆరు ట్రాక్టర్ల ఆరు ట్రాక్టర్లు అయితే అనుకున్నాం.
ఆటాటలు
కానీ ఏంటంటే మా బ్యాడ్లకి ఏంటంటే మూడున్నర ట్రాక్టర్లు అయినాయి అనమాట. సో ఏంటంటే అది కూడా నీళ్ళ ప్రాబ్లం వల్ల అలా అయింది. సో ఏంటంటే ఎండాకాలానికి అయితే మనకు ఆ ప్రాబ్లం అయితే ఎండాకాలానికి అయితే ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నాం. సో వచ్చేసి ఇప్పుడు ఏంటంటే ఇంకా నేను లావణ్యను ముఖ్యంగా ముందు పిలిపడానికి కారణం ఏంటంటే, ఇక్కడ లావణ్య పిల్లల దగ్గర ఉంటే మేము చేలోకి వెళ్ళి అలాగే కొన్ని కంకులు వేరుకొని, కంకులు వేరేట్టు ఉన్నాయి కదా, అంటే మనం మిషన్ కుట్టిన తర్వాత కంకులు పోతాయి కదా, అవి కూలీలతో పాటు వెళ్ళి మేము ఏరుకొని వాటన్ని ఒక చోట పెట్టి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటి దగ్గర కంకులు నిరుపుకోవాలి. కాబట్టి అలా చేసుకోవాలంటే పిల్లల దగ్గర ఎవరు లేరు. అందుకోసం మా అక్కని అడిగి లావణ్యని పిలిపించుకున్నాను అనమాట. లావణ్య అయితే పిల్లలు పెట్టుకొని వాళ్ళకి అన్నం ఇవి అవి తినిపిస్తుంటుంది. అంటే అక్కడే ఉండంలేంటే జస్ట్ మేము గంట సేపు పనిచేసే వరకైనా పిల్లల దగ్గర ఎవరో ఒకరు ఉండాలి కదా. అసలు ఏంటంటే అక్కడికి వస్తే మొక్కజొన్నలు ఎక్కువ తింటా ఉంది ఫ్రెండ్స్, విత్తనాలు విత్తనాలు తినేస్తూ ఉంది.
లపా లపా లపా.
సో దానివల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందని నేను లావణ్యని పిలిపించినాను. కానీ పిలిచిన వెంటనే మా అడిగిన వెంటనే మా అక్క మా బావ అయితే పంపించారు. వాళ్ళు ఏంటంటే బాగా చూసుకుంటారు ఫ్రెండ్స్ నన్ను, నేను ఏది అడిగినా నన్ను కాదనరు అనమాట.
అందుకోసం కదా లేచాడు ఉరికిది.
వాళ్ళకి నేనంటే బాగా ఇష్టం, వాళ్ళంటే నాకు బాగా ఇష్టం. సో ఏంటంటే ఇంకా
అద్దో మీ అక్క నీకోసం పంపించింది ఒకటి.
సో ఏంటంటే మా బావ, మా అక్క కాదంట, మా బావ వచ్చేసి నాకు కోడి పంపించాడు. మొన్న మ్యారేజ్కి వెళ్ళినప్పుడు నాన్ వెజ్ ఏం పెట్టలేదని, ఇంకా
ఏయ్ షా.
నాన్ వెజ్ ఏం పెట్టలేదని ఇంకా మేము తెల్లారితోనే వచ్చేసినాం అనమాట. ఎంగేజ్మెంట్ అయిపోతానే తెల్లారితోనే ఇంటికి వచ్చేసినాము. ఏం పెట్టలేకపోయినా లావణ్య ఈరోజు కోడి ఇచ్చి పంపించాడు. ఈరోజు మనకి కోడి పట్టు. సో ఏంటంటే ఆ కోడి వచ్చేసి మన కోడే. సో ఏంటంటే ఇక్కడ నేను బండలు వేసుకుంటే కోళ్ళు పిల్లలు ఉన్నారు కదా, అంత తర్వాత తర్వాత అయిపోతుందని మీకు అప్పుడు రే వాడిని కొట్టాల ముందు వాడిని.
ఏ గమ్మున
సరే సరే లేవనా కొనకూడదులే.
సో ఏంటంటే ఒక కోడే తెచ్చామన్నమాట, ఆ కోడి ఇంకా వాళ్ళకే.
దిగురా దిగురా, మన ఇద్దరం పోదాం.
సో ఏంటంటే మా దగ్గర అయితే వద్దులేండి, కోసుకొని తింటే ఏమొస్తుంది, మీ దగ్గర ఉంటే పిల్లలని వస్తాయి కదా, వాళ్ళ దగ్గర కొంచెం చుట్టూ పొలాలు కాబట్టి కొంచెం బాగుంటుంది మే పని. కోడి కానీ నీకు పెట్టం.
సరే బాయ్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు తాలిబొట్టు చూపెట్టాకు అంటారు, నీకు తాలిబొట్టు కనిపించచ్చు అంటారు, నేను చెప్పడం మర్చిపోతా.
నువ్వు వీడియో మొత్తం అయిపోయినాక చెప్తావు, ఏడన్నా వీడియో తీసి మనిషి చెప్పాలి ఎన్ని, అది సర్దుకో, ఇది చేసుకో, అది చూసుకో అని. ఈ వీడియో తీస్తుంటావు కదా, కనపడిద్ది కదా కెమెరాలో.
మర్చిపోతా. బాయ్.
సో ఏంటంటే మీకు నేను ఒకటి చూపిస్తారండి. ఇక్కడ వచ్చేసి నిన్న నేను
ఏం బంగారం దొరికింది నీకు?
చైన్ వద్దని ఇది తీసుకున్నా ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి అవి ఆడేసిన పూస, ఇవి కూడా తీసుకున్నా. పట్టుకో పట్టుకోలేవన్నీ,
ఆ ఎన్నిట్లకి ఎప్పుడు తెల్లారుతుందిలే.
పట్టుకోలేవన్నీ.
నీకు ఆ చైన్ కాబట్టి అన్ని రోజులు ఉంది, లేకపోతే నువ్వు ఒక వారానికి ఒకసారి అయిపోతుంది నీ మెల్లో. వాళ్ళు తెంచేస్తారు. ఊరికి ఎందుకు చేస్తావు పంచాయతీలో?
చైన్లు వేసుకోకూడదంట మెడలో, పెళ్ళైన వాళ్ళు నల్ల పూసలు దండలు వేసుకోవాలంట. పట్టుమా పట్టుకో. సో ఏంటంటే ఫ్రెండ్స్, నేను చాలా రోజుల తర్వాత అయితే దీన్ని తీసుకున్నా. దగ్గర దగ్గర తీసుకుని ఆరు నెలలు అవుతుంటుంది. గ్యారంటీ గ్యారంటీ షాప్లో దీన్ని తీసుకున్నాను. ఆరు నెలలు గ్యారంటీ, ఆరు నెలలు అయిపోయి ఇంకా రెండు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది, దగ్గర సంవత్సరం అవుతుంది. సో ఏంటంటే నేను నిన్న ఇది తీసుకున్నాను అనమాట. ఇంకొకటి ఏమన్నా వేసినాడు సురేంద్ర. ఇవి వచ్చేసి రెండు ఎర్రవి, నువ్వు బయటకు పెట్టుకోమే.
కానీ కానీ కానీ
రెండు ఎర్రవి, రెండు నల్లవి, మధ్యలో వచ్చేసి తాళి ఐదు ఉంటాయని ఇంకా ఆ అమ్మ నాకు ఇవి ఇచ్చిపోయింది అనమాట. సో ఏంటంటే దీనికి ఏ రోజు వేసుకోవాలో ఏమో ఏం అర్థం కావట్లే.
కామెంట్ రూపంలో చెప్పండి. సుబ్బు మంచి రోజు చూసి వేసేసుకుంటుంది మెల్లో, అది మ్యాటర్. బాయ్.
బాయ్.
అయినా నేను మిమ్మల్ని ఎందుకు తోలుకొచ్చినా, మీరు ఏం చేస్తున్నారు ఈడ?
నేర్పినాం, కూర్చున్నాం.
అలానే ఎట్టుండవు
పిన్ని నాకు పేర్లు కాండలే పిన్ని ఏమో.
ఇంకేం కన్సూపు తగ్గింది.
నువ్వు? అట్ట అనకూడదు మే పిన్ని, నాకు కళ్ళు కనపడవు పిన్ని అని చెప్పాలా?
కళ్ళు కావాల పేర్లు లేవు దీంట్లో, ఈపులు కూడా లేవే.
మేయ్ నేను అడుగుతున్నా మే నిన్ను, బాగుండవా? ఏమి ఎట్టొచ్చినావు?
బస్సులు వచ్చినాయి, బస్సులు వచ్చినాయి,
నువ్వు ఎట్టొచ్చినావు అని అడగలే, ఏమి ఇట్టొచ్చినావు అని అడుగుతున్నా.
పేర్లు వచ్చినాయి.
పేలు సున్నికి వచ్చినావా? ఎన్ని పేర్లు పట్టుకొచ్చావా మళ్ళీ ఇప్పుడు?
తినేవాడు సన్న సిక్కు చేతలు నేను ఎచ్చంత అయిపోద్ది ఎంత అయింది కానీ
సో ఈడ ముగ్గురు ఉండాలి కదా,
గమ్ముండ్రా స్వామి.
ఆడ ఒకడున్నాడు, ఈడ ఒకరున్నారు.
పుట్టోడు
ఇక్కడైతే మాడి పండ్లు వచ్చినాయి. సో మాకైతే ఈ సీ మాకు ఈ సీజన్లో బాగా ఇష్టమైన ఏంటంటే మాడి పండ్లు అనమాట.
కోసుతా
వరుసుడు మాడి పండు కోసం కోసుతా చెయ్యి అంటున్నాడు. దాముగాడేమో నా పండు నాకు ఎర్రా అంటున్నాడు.
ఏ
ఏమైంది ఏమైంది ఇట్లా? ఏది ఏది ఏమైంది ఏది ఏమైంది ఏమైంది?
కోయలే.
నువ్వు వచ్చినావంటే
వాడా వాడా ఏ ఏ ఏమి యాక్షన్ చూడండి ఫ్రెండ్స్, మాడి పండు కోసం, కాయ కోసం కాదు. కడుగుతుంది అద్ద అక్క కడగని.
కడగనక్క నేను తీసుకోమా
సో మొత్తానికైతే లావణ్య వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకు వచ్చిందంటే ఆ మొక్కజొన్న గింజలు నేర్పనీకి వచ్చింది.
అది నాది కాయ.
అదామా నాది అమ్మదని
మాకు
నీకు ఇది
కాదు, అది నాది.
అది నాది, అది నాది.
వాడు వాడు ఎత్తుకొని ఇది నాది.
కాది
సో మాడి పండ్లు తింటున్నాడు. ఫస్ట్ ఫస్ట్ సీజన్ మా కంటి కనిపించినాయి వేసుకొచ్చుకున్నాం.
నాది.
అంటే పొద్దున్న లావణ్య తొలకరానికి వెళ్ళానంట. తొలకరానికి వెళ్ళేసరికి ఆయన పొద్దున్నే ఫస్ట్ బాక్స్ ఇదే అన్నాడు. మాడి పళ్ళు చాగలేం ఫ్రెండ్స్, అందుకోసమే పట్టుకొచ్చేసిన. బాగా ఎంత తెలుసా, నాకోటి, లావణ్యకోటి, సుబ్బుకోటి, పిల్లలకొకటి. సో కరెక్ట్గా వచ్చింది. అక్కడ నాలుగు కాయలు వచ్చినాయి అనమాట రెండు కేలకి. ఓ
బాబా బాబాయ్
సో లావణ్య వచ్చి వచ్చా ఏంటంటే వాళ్ళ పిన్ని కోసం నాటుకోడిని పట్టుకొచ్చిందంట. ఎందుకు పట్టుకొచ్చినామే మన అంటే మన ఎంగేజ్మెంట్కి వచ్చినప్పుడు వాళ్ళ పిన్నికి చీర పెట్టలేదంట, అందుకని నాటుకోడిని పట్టుకొచ్చింది లావణ్య. వచ్చా వచ్చా తినవు మాడిపండు, ఏం చేస్తున్నావా?
అదిగో అదిగో బాబాయ్.
ఇవి చూడండి ఏమి యాంగిల్లో అనుకుందో నిద్ర.
ఇదేనా?
ఎదురా ఎవరికాయ? ఏ మీరు గిన్నె తెచ్చుకోబర్రా, మీకు కోసిచ్చా. అట్లా జరుగును, అట్లా సైడ్ తీయాలి, అట్లా సైడ్ తీయాలి. ఓయమ్మా. అలా ఆనందం చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. ఒరే కోసిచ్చారా తీసుకో. ఇందిరా చాలా
ఒక కప్పు కోసిస్తే చాలంటే ఏంది బాబాయ్ నువ్వు?
ఎట్లుందిరా పండు?
హృదయాన్ని
తీయగుందే, సప్పగుందే, పుల్లగుందే?
చెప్పు.
సప్పు అది తీయని వాసన వచ్చింది, నీకు సప్పగుందేరా? సర్లే కానీ మీరు మాడిపండులో ఈ కండల కంటే కూడా ఈ గొట్టె కోసం ఎవరు ఎక్కువ వెయిట్ చేస్తారో కామెంట్ చెప్పండి ఫ్రెండ్స్.
నేను
మేమైతే దీనికోసం బాగా చూడండి మావాడు అప్పుడే దానికోసం అయితే బాగా యుద్ధాలు జరుగుతాయి, ఎందుకంటే అదే బాగుంటుంది కాబట్టి. అయిపోయింది చాలు. ఓకే, మీకు కూడా ఫస్ట్ పండు తినేయండి. తినేసినాక ఖచ్చితంగా ఒక లైక్ బటన్ కొట్టండి. ఓకే, సో మొత్తానికి అయితే నేను లావణ్య అయితే గింజలు నెరుపుతున్నా ఫ్రెండ్స్.
వల్ల బాగుంటుంది.
సో దయచేసి ఎవరు సో దాన్ని అందు కూడా మాతపాటు నెరుపుతున్నాడు.
ఊరు బండి వేసుకోమరి బాబాయ్.
బండి కాదు అది నందుగాడు వచ్చింది ఇప్పుడు. నీకు బండి ఎవరు తోలుతారు మే గింజల మీద?
అటు అక్కడ
వాళ్ళు చూసింటారు ఎవరైనా వ్యాపారస్తులు ఎండినాయా లేదా అని. బా మీరిద్దరు కొట్లాడకన్నా. మొత్తానికి మనం మొక్కజొన్న అయితే చేను కోసేసినాం ఫ్రెండ్స్. అనుకునే దానికంటే చాలా తక్కువైనాయి. మనం ఆరు ట్రాక్టర్లు ఏడు ట్రాక్టర్లు అవుతాయి అనుకున్నాం, ఇవి కాస్త మూడున్నర ట్రాక్టర్లు అయినాయి.
ఎన్ని ట్రాక్టర్లు బాబాయ్?
ఆరు ట్రాక్టర్లు అవుతాయి అనుకున్నాయి. ఆరు ట్రాక్టర్లు అంటే మనకు బాగా లాక్కోవచ్చు అవుతాయి అనుకున్నాయి, కానీ నీళ్ళు లేకపో మధ్యలో తగ్గిపోయినాయి.
అటువా నాన్న.
సో మొత్తానికి అయితే ఇప్పుడు నేను లావణ్య అయితే గింజలు ఎత్తున్నాం. సుబ్బు ఇంటికాడ పాపను పెట్టుకుంది, ఎందుకంటే పాప పాప ఉంటుంది కాబట్టి.
బాబాయ్ అసలు గీతను గీసిన సందా నేను వచ్చినది.
గమ్ముగా ఉండారు నాన్న. నందు నేనందుద్దో
అయ్యే.
ఈ రేలు కెమెరా కడ్డ పెడతాయి చూడు, బాగా మమ్మల్ని తీసావు కదా.
పంపిస్తా.
సో మొత్తానికి అయితే కెమెరా నందుకు ఇచ్చినాం.
కొట్టా కొట్టేసా.
పెట్టు పెట్టు బాగా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మళ్ళీ ఎప్పుడు వచ్చింది ఎప్పుడు దానిలోనే అంటే ఎన్ని గంటలకు?
మూడు నాలుగు గంటలకు రావాలి కదా.
టైం నాలుగైంది.
అయితే మూసి పెడతారు పాపం.
బూచి పెడదామా? ఏం బూచి పెడతావు మే? సో మొత్తానికైతే నేను లావణ్య వచ్చేసినాం. ఎంత ఇందాకలా ఇలా ఇలా ఉండే సార్లని ఇప్పుడు ఇలా ఇలా కొట్టినాం. మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఒక గంట తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలా ఇలా కిందికి పైకి కింద తీసుకొచ్చి సైడ్గా తీసుకొచ్చి పెట్టు.
ఈడు ఎక్కడ కొట్టుకుంటా.
దా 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 తీసురా. ఓకే ఫ్రెండ్స్ వెళ్దాం, వెళ్ళి బోధిందాం అలానే ఇంకా బాయ్. సో వెళ్ళి బోధినేస్తాం,
మళ్ళీ గింజల కాడికి ఎప్పుడు వస్తాం
బోధినేసి రావడమే. మళ్ళీ
అమ్మా?
అమ్మ రాదు, అమ్మ పాపగా ఉండదు. వాళ్ళ లావణ్య ఎక్కడ వచ్చేసరికి ఉరుకుతుంది ఫ్రెండ్స్. ఏం ఆనందం చూడండి వాళ్ళ లావణ్య ఎక్కడ వచ్చేసరికి.
నన్ను తొక్కట బాటలు
ఓయమ్మ
మే బాటిల్ తీసుకురా మే. ఓ అబ్బో ఇడ చూడే, ఇంట్లో కన్నా పోతారా లేకపోతే ఈయన ఉంటారా? ఎక్కువైపోయింది మీ ఇద్దరికి.
అయిపోయి అటు ముద్దు పెట్టాలి మాకంటే.
అంటే ఇప్పుడు ముద్దు పెట్టి నీకు ఎత్తుకుంది. వాయమ్మో వాయమ్మో, ఈమె సన్న ఎత్తులే ఎత్తుంటే ఇంకా
అది
కొరికేస్తాను.
ఏం సుబ్బు బండ తిరుగుతున్నావు
ఏం కొత్తగా అనిపిస్తున్నా బండలు.
అంటే ఇంత ఎండ పొద్దున్న తిరుగుతున్నావు, నేను ఇక్కడ పెట్టిందే పని చేసుకోకుండా ఉంటావని.
ఏ బిస్కెట్
దా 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 బండగడ పోయి.
ఇక్కడైతే లావణ్య పని చేయలేదు, దాన్ని పెట్టుకొని ఇంటికాడ బాగా చేసుకుంటారు పనులన్నీ, ఇంకా ఏం గింజలు రావచ్చు అని ఆలోచన చేసి తీసుకుపోయినావు.
ఏంది మీ ఇద్దరే వారం?
అసమ్మ అసమ్ము ఒరే ఓరే.
నువ్వు పువ్వు తింటే సెలవులు కాదు అయితే బోర్లు పడుకున్నాయి.
మేము బోర్డు పెట్టుకోపా.
రాత్రికి ఫ్యాన్ ఉంది కదా అట్లే.
పళ్ళు అట్టునే.
ఏ?